కుల రాజకీయాలే కాదు మత రాజకీయాలు పెరిగిపోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో అనడానికి నిదర్శనం తాజాగా మూడు మతాల్లో కూడా Jagan కుట్రలు చేస్తున్నారు, మూడు మతాలకు సంబంధించి అంటూ తీవ్ర ఆరోపణలు Jagan మీద. ప్రధానంగా ఇందులో ఒకటి తిరుపతిలో గోశాలకు సంబంధించి అంటే హిందూ మతం, అలాగే వక్ఫ్ బిల్లుకు సంబంధించి ముస్లిం మైనార్టీలకు మతం, అలాగే పాస్టర్ ప్రవీణ మరణం ఏదైతే ఉందో దానికి సంబంధించి రాజకీయం చేస్తూ క్రిస్టియన్స్లో మొత్తం మూడు మతాల్లో కూడా Jagan కుట్రలు చేస్తున్నారు, చిచ్చు లేపుతున్నారు అంటూ తాజాగా తెలుగుదేశం పార్టీలో ఉన్న కొంతమంది కీలక నేతలు అలాగే క్యాబినెట్లో కూడా ఈ అంశాన్ని చర్చించారట. తిరుపతి వెళ్తారు, తిరుమల వెళ్తారు, కానీ డిక్లరేషన్ ఇవ్వనంటారు జగన్మోహన్ రెడ్డి, సంతకం చేయనంటారు. తాజాగా Pawan కళ్యాణ్ సతీమణి అన్నా లెజినోవా వెళ్ళారు, ఆమెను చూసైనా బుద్ధి తెచ్చుకోవాలి అంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. అలాగే అన్ని మతాల విశ్వాసాలని గౌరవించాలి అని చెప్పుకొచ్చారు. ప్రధానంగా Jagan మీద Chandrababu నాయుడు గారు కూడా ఈ అంశం మీద తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. అంటే ఇప్పుడు మూడు మతాలకు సంబంధించి మూడు మతాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత తీసుకొచ్చే ప్రయత్నం గట్టిగానే చేస్తుంది కూటమి ప్రభుత్వం, లేదంటే తెలుగుదేశం పార్టీ అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఇక్కడ. అంటే వక్ఫ్ బిల్లు, అలాగే పాస్టర్ ప్రవీణ్ అంశం, అలాగే తిరుమలలో గోశాల అంశం. అంటే ఇక్కడ గోశాల అంశానికి సంబంధించి భూమన కరుణాకర్ రెడ్డి గారు ఒక పాయింట్ రేజ్ చేశారు, దాని మీద వివరణ ఇచ్చారు, కౌంటర్ ఇచ్చారు. అయితే వివరణ కంటే ఎదురుదాడి పెరిగిపోయింది అనేది వైసీపీ ప్రధానంగా చేస్తున్న ఆరోపణ. అలాగే మిగిలిన అంశాల్లో కూడా అంటే మొన్నటి వరకు కుల రాజకీయాలు అయిపోయినాయి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మత రాజకీయాలు పెరిగినాయా, అది కూడా మత రాజకీయాల పేరుతో Jagan టార్గెట్ చేస్తున్నారు అనేది ఇక్కడ కీలకమైన అంశం.